అంటే సార్ కొంతమంది అంటే వృద్ధాప్యంకి వచ్చిన తర్వాత కూడా వాళ్ళని తల్లిదండ్రులు చూస్తలే, అంటే సారీ వాళ్ళ పిల్లలు చూస్తలేరు అని మా మా అంటే మా కొడుకులు మేము కష్టపడి చదివించినాం, మమ్మల్ని నడు రోడ్డు మీద వదిలిపెట్టిరు, మా పిల్లలతో లేనిది మేము ఉండలేము అని పాపం వాళ్ళకి చేత కాకపోయినా కూడా వాళ్ళు ఆత్మహత్య యత్నం చేసుకుంటారు. ఎందులోనైనా దూకడం సంథింగ్ రకరకాలుగా చేసి వాళ్ళ జీవితాన్ని వాళ్ళ చేతులారా వాళ్ళే వదులుకుంటారు. మరి వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
ఇప్పుడు ఒక విషయం అండి, ఇక్కడ ఎదిగినటువంటి పిల్లలు మన పిల్లలు కాదు, ఎవరి జీవితం వారిదే. నేను కూడా ఒకప్పుడు ఆ ఏజ్ నుండి వచ్చాను కదా, నేను కూడా మ్యారేజ్ కొత్తలో అటువైపు లేడీస్ కానివ్వండి జెంట్స్ కానివ్వండి ఇద్దరు ఈ విధంగానే ఆలోచించాలండి. నేను కూడా కొత్తగా మ్యారేజ్ అయినప్పుడు కూడా ఈ విధమైనట్టుగానే నేను ప్రవర్తించాను కదా, ఈ విధమైనటువంటి ఆలోచనలే ఉండింది కదా అనేటువంటిది యాక్సెప్ట్ చేయాలండి. యాక్సెప్టెన్సీ అంటాం దీన్ని. సైకాలజీలో ఒకటి సూత్రం చెప్తా ఉంటారండి, accept it when you are accept it, accept it, when you are not accept it, change it. మార్చండి. యాక్సెప్ట్ చేయలేదు, మార్చండి. When you are not change it, మీరు మార్చలేకపోతున్నారు అనుకోండి, ఆ సమయంలో లివ్ it. ఆ విషయాన్ని గురించి ఆలోచించడము, ఆ విషయాన్ని వదిలేసేయండి. వీళ్ళు కూడా అదే విధంగా చేయాలండి. ఈ ఏజ్డ్ పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఏం చేయాలంటే యాక్సెప్ట్ చేయాలి. ఇప్పుడు మారుతున్న కాలానికి అనుగుణంగా మనం కూడా మారాలి. అంతేగాని నేను పూర్వకాలంలో ఒక 20 ఏళ్ళ క్రితం ఏ విధంగా ఆలోచించాను, ఇప్పుడు అదే విధంగా ఆలోచిస్తాను. నేను 30 ఏళ్ళ క్రితం ఏ విధంగా ఆలోచించాను, ఇప్పుడు అదే విధంగా ఆలోచిస్తాను. మేము చిన్నప్పుడు ఈ విధంగా ఉండింది, మా అమ్మతో మా నాన్నలతో ఈ విధంగా ఉండేవాళ్ళము, నా అబ్బాయి కూడా అదే విధంగా ఉండాలి, నా కోడలు కూడా అదే విధంగా ఉండాలి, లేదా నా అమ్మాయి అదే విధంగా ఉండాలి, నా అల్లుడు అదే విధంగా ఉండాలి. ఈ విధమైనటువంటి ఆలోచనలను ఫస్ట్ వదిలిపెట్టాలండి. మారుతున్న కాలానికి అనుగుణంగా మనం కూడా మారాలి, మన ఆలోచన విధానం కూడా మారాలి. అలా మార్చగలిగితే ఈ ఆలోచనల నుండి బయటపడవచ్చు.
ఇప్పుడు ఈ మధ్యకాలంలో చూసుకున్నట్టయితే భార్య భర్తలు ఎక్కువ గొడవ పడుతూ ఉంటారు. వాళ్ళ క్షణికావేశంలో అసలు అక్కడ మ్యాటరే ఉండదు, ఎంత బాధపడాల్సిన సన్నివేశం కాదు. మరి మనం తినే ఫుడ్ వల్లనే ఏమో తెలియదు కానీ ప్రతి ఒక్క మనిషికి కోపం ఎక్కువ వస్తుంది. ఆ టైంలో చేయికి ఏది దొరికితే అది వెంటనే తాగేయడం. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు వాష్రూమ్ క్లీనర్స్ ఉంటాయి, అవి తాగడము, ఇట్లా రకరకాల తొందర తొందర తాగడం, హాస్పిటల్లో అడ్మిట్ అవ్వడం. అంటే వాళ్ళు ఒక్కసారి అట్లా చేసేసరికి ఫర్ ఎగ్జాంపుల్ వైఫ్ అలా తాగిందనుకోండి, ఇంకా భర్తకి ఎంత నరకం కనిపిస్తుంది అంటే అమ్మో ఈమెను ఏమనొద్దు, ఈమెను ఏమన్నా అంటే మళ్ళీ suicide చేసుకుంటుందేమో, పిల్లలు ఆగమైపోతారేమో అని తను ఇంకా లైఫ్ లాంగ్ అసలు ఇంకా అట్లా భరించాల్సి వస్తూ ఉంటుంది. ఏమనలేడు, తనకు తానే లోపల లోపల కుమిలిపోతాడు, తనకు తానంటే మెంటల్ ప్రెషర్ ఎక్కువ తీసుకుంటాడు. ఇట్లా ఒక్క ఫ్యామిలీ అని కాదు, చాలా ఉన్నాయి. మరి వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
ఇప్పుడు మీరు అన్నారండి, ఒక 2-3 విషయాలు చెప్పారు. ఈ విధంగా మన వాష్రూమ్ క్లీనర్స్ కానివ్వండి, లేదా భార్యాభర్తల మధ్య చిన్న చిన్న విషయాలకి కోపం వచ్చేస్తూ ఉంటుంది.
అవును.
దీని అంతటికీ ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే స్ట్రెస్ అండి, ఒత్తిడి. ఒక గృహిణి ఆఫీస్కి వెళ్ళి జాబ్ చేస్తుంది, మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఇంట్లో పనులన్నీ చూసుకోవాలి. ఒక జెంట్స్ చూడండి, ఆఫీస్ పని మాత్రమే చేస్తాడు, ఇంటికి వచ్చిన తర్వాత they want rest, they want relaxation. నేను చాలా కష్టపడి వచ్చాను, నన్ను కాసేపు రెస్ట్ తీసుకొని ఇవ్వు అంటాడు. అదే లేడీస్ అలా చేస్తారండి? మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ రీఛార్జ్ అవ్వాలి, మళ్ళీ తను రీఛార్జ్ అయ్యి మళ్ళీ పిల్లలు ఇంటికి వస్తారు, అప్పుడే స్కూల్ నుంచి ఇంటికి వస్తారు, వాళ్ళని చూసుకోవాలి. ఇటువైపు హస్బెండ్ ఇంటికి వస్తాడు, అదే సమయంలో అతన్ని చూసుకోవాలి. దీనివల్ల ఏమవుతుందంటే స్ట్రెస్ ఎక్కువైపోతుందండి. స్ట్రెస్ ఎక్కువ కావడం వల్ల ఏమవుతుందంటే బ్రెయిన్లో మనకు కెమికల్ ఇన్బ్యాలెన్స్ జరుగుతుందండి. ఎప్పుడైతే కెమికల్ ఇన్బ్యాలెన్స్ అనేది జరుగుతుందో అప్పుడు అసలు ఎంత ప్రెజర్గా ఫీల్ అవుతారంటే అంత ప్రెజర్గా ఫీల్ అయిపోయి మీరు అన్నట్టుగా కోపం వస్తూ ఉంటుంది, ఆ క్షణికావేశం ఎక్కువగా వస్తూ ఉంటుంది. ఆ టైంలో ఏ విషయాలు గుర్తుకు రావండి వాళ్ళకి. ఆ సమయంలో నాకు చిన్న పిల్లలు ఉన్నారు కదా, ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా అనేది గుర్తుకు రాదు. అయ్యో నేను లవ్ మ్యారేజ్ చేసుకున్నాను, నా భర్త ఇంత ప్రేమిస్తాడు నన్ను, ఇంత చిన్న విషయానికి నేను ఇంత స్పందించాలా అనేటువంటి ఆలోచనలు, అంటే సెకండ్ థాట్స్, రెండో ఆలోచనలు రావండి. స్ట్రెస్ అయిపోయి కెమికల్ ఇంబ్యాలెన్స్ అయిపోయి వెంటనే రియాక్ట్ అయిపోతారండి. అందుకోసమే ఎస్ఆర్ థియరీ అంటాం, సైకాలజీలో ఎస్ఆర్ థియరీ అంటారు. ఎస్ అంటే సిచ్యువేషన్ అండి. కాస్త ఆలోచించాలి, కాస్త ఆలోచించాలి. స్టాప్ అని అంటామండి. Stop, just stop, stop, just 2-3 minutes ఆగండి. మీలో ఎలాంటి ఎమోషన్స్ వస్తున్నాయి, ఎలాంటి ఆలోచనలు వస్తున్నాయి, దానివల్ల ఏమవుతుంది, మనం కాసేపు అలా ఆగడం వల్ల ఏమవుతుందంటే ఆలోచిస్తామండి. సెకండ్ థాట్స్ వస్తాయి, అయ్యో నా పిల్లలు ఉన్నారు కదా, నా చిన్న పిల్లలు ఉన్నారు కదా, ఇలాంటి ఆలోచనలు వస్తాయి. Stop, just a minute, stop, just a minute, don't act immediately. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి, ఏ విషయమైనా సరే అండి, don't act immediately.
Okay.
నేను కూడా మీతో మాట్లాడేటప్పుడు don't act immediate, వెంటనే మీరు అడిగిన ప్రతిదానికి నేను వెంటనే స్పందించలేదు. నేను వచ్చినప్పుడు కొద్దిగా ఆలోచించాను, ఓ దీనికి ఈ క్వశ్చన్కి ఏం ఆన్సర్ ఇవ్వాలి, ఈ విధంగా మాట్లాడుతున్నారు మేడం గారు, నేనేం మాట్లాడాలి, ఆలోచించి మాట్లాడుతున్నాను. ఆ సమయంలో అండి don't act immediately. ఈ don't act immediately అనేటువంటి ఈ సూత్రాన్ని పట్టుకుంటే అండి చాలా ఈజీగా ఈ ఎమోషన్స్ నుంచి మనం బయటపడవచ్చు. ఇమీడియట్గా మన యాక్షన్ అనేది ఉండదన్నమాట.